V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జగదాంబ జంక్షన్ వద్ద ఉన్న అమృత విందు రెస్టారెంట్ నూతన ప్రారంభం. ముఖ్యంగా జబర్దస్త్ టీము, బిగ్ బాస్ టీం హల్చల్ చేసింది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా వెలగపూడి రామకృష్ణ, దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్, ఇతర ప్రముఖులు హాజరయ్యారు.
హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇవాళ నేను వైజాగ్ ఎవరైతే మాట్లాడమని ఎక్కువ మాట్లాడలేను. సో అమృత విందు నాకు పెంకి గారు ఎప్పటి నుంచో మంచి క్లోజ్. అండ్ నెక్స్ట్ మన స్టైల్ అంటే మా ఫిష్ ఐటమ్స్ కానీ, చికెన్ ఐటమ్స్ కానీ, అండ్ బిర్యానీస్ కానీ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఇంతకుముందు చాలా ఫేమస్ అండి హోటల్, నేను రాలేదు ఎప్పుడు. సో వీళ్ళకి మంచి వ్యాపారం జరిగి మీరందరూ వచ్చి వీళ్ళందరినీ బ్లెస్సింగ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మీ నాగి.
వైజాగ్ పీపుల్ అందరికీ కూడా అల్కాపూర్గా ఉండేది. అప్పట్లో కూడా ఈ బిర్యానీ అంటే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్. మరి అటువంటి అల్కాపూర్ని ఈరోజు అమృతవిందుగా మార్చి మరి ప్రముఖులందరి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకోవడం అందరికీ కూడా ప్రౌడ్. ఎందుకంటే ఆ బ్రాండ్ తిరిగి రావాలని కోరుకుంటూ మరి వైజాగ్ పీపుల్ అందరూ బ్లెస్సింగ్స్ ఉండాలి. వైజాగ్ అంటే స్మార్ట్ సిటీ మీ అందరికీ. అదేవిధంగా ఫైనాన్షియల్ క్యాపిటల్గా కూడా ఇక్కడ తీర్చిదిద్దుతున్నారు. మరి ఈ హోటల్ మరింత దినదిన అభివృద్ధి చెందాలని మనందరి తరఫున కూడా కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. సో పింకీ గారు అలానే పుష్ప గారికి congratulations and all the very best. So వైజాగ్లో ఎవరైనా ఫుడ్ లవర్స్ ఉంటే, ముఖ్యంగా నాన్ వెజ్ నాలాగా బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటే కళ్ళు మూసుకొని ఈ రెస్టారెంట్కి వచ్చేయచ్చు అనమాట. అండ్ then ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన సుబ్రహ్మణ్య టీమేట్స్ని కూడా కంగ్రాచులేషన్స్ అండి. Once again all the very best to Pinky గారు అండ్.
లోనే ఉంది అమృత విందు. మా సోదరిమణి స్వప్న గారు వారి మిత్ర బృందంతో ఈ యొక్క రెస్టారెంట్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రాంత శాసనసభ్యులు గౌరవనీయులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు గారు, మా మిత్రులు కౌశల్ గారు, కౌశల్ ఆర్మీ అందరికీ తెలుసు. అలాగే జబర్దస్త్ నుంచి కూడా కన్నా గారు, నాగి గారు రావడం జరిగింది. అటు రాజకీయ ప్రముఖులు, ఇటు ఇండస్ట్రీకి సంబంధించిన సినీ ప్రముఖులు కూడా రావడం జరిగింది. ఏదైతే గతంలోనే ఈ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు ఒక హోటల్ ఉండేది. ఆ హోటల్కి అల్కాపూర్ హోటల్ మేము అందరు చిన్నప్పుడు అందరం కూడా కౌశల్ గారితో సైతం ఇక్కడ మా ఎమ్మెల్యే గారితో సైతం ఈ ప్రాంతంలోని అల్కాపూర్లో తిన్నటువంటి వ్యక్తులు.
ఆ యొక్క అల్కాపూర్ రుచుల్ని మరీ మైమరిపించే విధంగా మా స్వప్న గారు అమృత హస్తాలతోనే ఇక్కడ తెలుగుంటి రుచుల్ని, సాంప్రదాయ రుచుల్ని అన్ని కూడా పెట్టబోతున్నారు.
తెలుస్తుందన్న.
దయచేసి ఇక్కడ నియోజకవర్గంలో కాకుండా సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భోజన ప్రియులు ప్రతి ఒక్కరికి కూడా వారు సంతృప్తి పరిచే విధంగా వారు రుచికి, శుచికి, శుభ్రతకు మరి మారుపేరుగా ఉన్నటువంటి ఈ హోటల్లో మీరు అందరూ చూసారు, అన్ని కూడా అంతా చూడడం జరిగింది. ఏమి తగ్గకుండా ప్రజలకి సరసమైనటువంటి ధరలతో అందుబాటులో ఉన్న ఆహార పదార్థాలు ఉంచుతామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.